ఈరోజు మనం రెండవ దినవృత్తాంతాలు మూడో అధ్యాయాన్ని చదువుకున్నాం. ఈ యొక్క అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు ప్రభు ఇచ్చిన ఆలోచన బట్టి ఈ యొక్క అధ్యాయంలో సొలొమోను మొదటి విషయం చూస్తే, తరువాత సొలొమోను యెరూషలేములో తన తండ్రి అయిన దావీదు యెహోవా ప్రత్యక్షమైనప్పుడు మోరియా పర్వతమందు దావీదు స్థిరపరిచిన స్థలమును యెబూసీయుడైన ఒర్నాను కళ్ళమందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరమును కట్టనారంభించెను. ఒక మందిరాన్ని మరి కట్టడానికి దావీదు ఆలోచన దావీదు ఆలోచన బట్టి మరి సొలొమోనుకి మరి దేవుడు మరి సొలొమోనుకి అలౌ చేశారు. మరి అది గత అధ్యాయాలన్నింటిలో మనం చదువుకుంటానే ఉన్నాం. మరి ఇక్కడ ప్రారంభించడానికి మందిరాన్ని ప్రారంభించడం అనేది మనం ఇక్కడ చూస్తాం. మొదటి రాజులు మొదటి రాజుల గ్రంథము ఆరో అధ్యాయంలో మనం చూసినప్పుడు మొదటి వచనంలో, అయితే ఇజ్రాయేలు ఐగుప్తుల నుండి బయలుదేరి వచ్చిన నాలుగు వందల ఎనభైవ సంవత్సరం మందు అనగా సొలొమోను ఇజ్రాయేలీలను నాలుగవ సంవత్సరంలో జిప్ అను రెండవ మాసమందు అతడు యెహోవా మందిరమును కట్టనారంభించెను.
ఎనభైవ సంవత్సరమందు అనగా సొలొమోను ఏలిన నాలుగు సంవత్సరమందు కట్టను ఆరంభించెను.
ఈ యొక్క మాట చదువుతున్నప్పుడు అంటే అసలు మందసం అనేది మనం ఎప్పుడు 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 ఏర్పరచబడిందని చూస్తే, ఇజ్రాయెల్ ప్రజల్ని దేవుడు ఐగుప్తులో నుంచి తీసుకొచ్చినప్పుడు మరి మందసం మోస్తూ మరి వారు ముందు వారు ముందుకు ముందు మందసం వెళ్తే వెనకాల ఇజ్రాయెల్ ప్రజలు నడిచినట్లుగా మనకి తెలుసు. అంటే అప్పటికించి అంటే మందసానికి ఎక్కడా కూడా ఒక ప్లేస్ అనేది లేదు. ఎన్ని సంవత్సరాలు అండి? అయితే ఇజ్రాయేల్ ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన నాలుగు వందల ఎనభై సంవత్సరం అందు అంటే నాలుగు వందల ఎనభై సంవత్సరాల వరకు దేవునికి ఆలయం అనేది మరి లేదు అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ ఆలయాన్ని అంటే నిజంగా ఒకసారి మందసాన్ని మనం ఒకసారి మనం చూసినప్పుడు ఈ ప్రయాణం అంతట్లో మరి ఇన్ని సంవత్సరాలు కూడా మందసం ఎక్కడ ఉంది అంటే వాళ్ళు నలభై సంవత్సరాలు వాళ్ళు ప్రయాణం చేసినప్పుడు వాళ్ళు ముందుగా నడిచారు మందసాన్ని. మరి ఎప్పుడైతే మందసం మోయు యాజకులు ఎప్పుడైతే యొర్దాను నదిలో కాలు పెట్టారో ఆ కాలు మరి ఆ నీళ్లు ఏకరాశిగా నిలిచిపోయినాయి అంట. అంటే దేవుని యొక్క ప్రత్యక్షత అంటే ఇజ్రాయెల్ ప్రజల మీద ఉంది. అంటే ఆ మందసం మోయించిన వారు అంటే అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ మందసాన్ని తీసుకెళ్తా ఉన్నారు. మరి ఎక్కడైతే దేవుని ప్రత్యక్షత వచ్చిందో అంటే ఎప్పుడైతే అంటే మరి వాళ్ళు వెళ్ళడానికి కూడా మార్గం ఏమైందంటే ఆ మందసం ఎప్పుడైతే మరి అక్కడ ఆ మేఘాలు కప్పుకుని దేవుని ఒక ప్రజెన్స్ ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళు నడవటం మొదలు పెట్టారు. అంటే ఆ మందసం ముందుగా నడిచింది, తర్వాత ఇజ్రాయెల్ ప్రజలు నడిచారు. అది అరణ్యంలో కూడా మరి మార్గం సరళమైంది, మరి సముద్రం కూడా పాయ అయింది, లేకపోతే యొర్దాను నది ఏకరాశిగా అయిందంటే ముందుగా మందసాన్ని అంటే దేవుణ్ణి ముందుగా మరి ప్రజలు నడిచారు కాబట్టి దేవుడు మార్గం సరళం చేస్తూ మరి వెళ్ళటం అనేది జరిగింది. అంటే ఇది మరి ఎందుకంటే ఇది నలభై సంవత్సరాలు అరణ్యంగా ఉన్నారు, వాళ్ళకేం రోడ్లు ఏమీ లేవు. కాబట్టి అరణ్యం గుండానే ఆ మందసాన్ని మోసుకుంటూ మరి వెళ్ళి వారు అక్కడ మరి దేవుడు కార్యం చేయడం అంటే దేవుడు ముందుగా ఉన్నాడు కాబట్టి వాళ్ళ మరి క్షేమంగా మరి దేవుడు వాగ్దానం చేసిన దానికి వెళ్ళడానికి మరి దేవుడు ఎంతగా సహాయం చేశాడు అనేది మనందరికీ తెలుసు. తర్వాత చూసినప్పుడు నిజంగా తర్వాత మరి మందసం గురించి తర్వాత మరి యెహోషువ దగ్గర నుంచి చూస్తే మరి యెహోషువ దగ్గర నుంచి తర్వాత న్యాయ న్యాయాధిపతులు వచ్చారు. మరి వీళ్ళందరినీ చూసినప్పుడు మరి ఎక్కడ కూడా మందసం అంటే దేవుని ప్రజెన్స్ లో ఉన్నారు కానీ మందిరం అనేది ఎక్కడా లేదు, ఒక ప్లేస్. తర్వాత చూస్తే మళ్ళీ ఎక్కడికి వచ్చేసరికి మరి దావీదు, తర్వాత రాజుల గ్రంథంలో మొదటి రాజైన మరి సౌలు కూడా మరి ఆ మందసం గురించి పట్టించుకోలేదు. తర్వాత దావీదు వచ్చినప్పుడు మరి దేవుడు మరి దావీదుని మరి దావీదు హృదయంలో పెట్టడం, ఎందుకంటే ఒక ప్లేస్ లేదు కాబట్టి దేవునికి ఒక ఆలయం కట్టాలనే ఆలోచన దావీదుకు రావడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి దావీదుకు వచ్చిన ఆలోచన బట్టి మరి దావీదు అంటే ఒక మందిరాన్ని కట్టడానికి మరి ఏదైతే అవసరమో అంటే ఒక ప్లేస్ సిద్ధపాటు చేశాడు. తర్వాత అక్కడ చూసినప్పుడు అక్కడ కట్టడానికి ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి లేకుండా మరి చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మరి దావీదు జయించుకుంటూ వచ్చాడు. అంటే మందిరం కట్టేటప్పుడు ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు. తర్వాత మరి దేవునితో సమాధానం కలిగి ఉండాలి. అంటే ప్రజెన్స్ అంటే దేవుని అంటే ఆ మందిరం కట్టినప్పుడు ఆ పీస్ ఆఫ్ మైండ్, ఆ ప్రజెన్స్ ఆఫ్ మైండ్ అనేది కావాలి. ఇవన్నీ కూడా మరి దావీదులో ఉన్నాయంటే దావీదు ముందు నుంచి కూడా చూస్తుంటే మరి సౌలు మరి రాజైన కాడి నుంచి సౌలు తరుగుతూనే ఉన్నాడు. తరిమి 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 తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత తర్వాత కొడుకులు ఎదురు తిరిగి అంటే దావీదులో దేవునిలో ఉన్నాడు కానీ ఆ పీస్ ఆఫ్ మైండ్ అంటే ప్రజెన్స్ అంటే ఆ పీస్ ఆఫ్ మైండ్ ప్రభు బట్టి ఉంది కానీ అయినా కానీ కొన్ని భయాలు అంటే సౌలు తరుగుతున్నాడు, తర్వాత సౌలు సౌలు చనిపోయిన తర్వాత పిల్లలు ఎదురు తిరిగారు. మరి ఇవన్నీ మధ్యలో నుంచి దేవుడు చెప్తున్నాడు నీ కుమారుడు అంటే ఈ ఇవన్నీ కూడా ఎన్ని టెన్షన్స్ మధ్య అంటే ఆ ఒక మందిరాన్ని కట్టాలి అంటే దేవుడు ఎంతగా ఆలోచించారంటే అంటే సొలొమోనుకి ఆ పీస్ ఆఫ్ మైండ్ అంటే ఏది కూడా లేకుండా దేవునికి అంటే అతనికి అన్ని చుట్టుపక్కల ఉన్నాయన్నీ కూడా సమకూర్చి ఆ సామాన్లు సమకూర్చి దానికి కావాల్సిన సామాగ్రి సమకూర్చి ఆ ప్లేస్ను సమకూర్చి అలాగే చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని సమకూర్చి అన్ని కూడా సమకూర్చగలిగితే తప్ప ఇక్కడ మందిరాన్ని కట్టడానికి అనేది ఇక్కడ పునాది వేయడానికి అనేది కుదరలేదండి. అంటే ఒక మందిరం కట్టడానికి అంటే ఎంత ప్రయాస పడాలి అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంటే దావీదు మరి మొత్తం అందరినీ మరి చివరికి దానిలో పనిచేసే వాళ్ళు కూడా దావీదు అనుకున్నాడు. ఏమేమి సామాన్లు కావాలో దావీదు తీసుకొచ్చాడు, ఆ యాజకుల్ని దావీదు అందరినీ సమకూర్చాడు.
కానీ సమకూర్చాడు, కానీ మందిరం కట్టడానికి మాత్రం అవకాశం లేదు. కానీ అంటే దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే ఒక మందిరం కట్టాలంటే అంటే అంటే మనం కూడా ఒక మందిరంగా మారాలంటే మనం కూడా ఎలా ఉండాలి అంటే ఆ పీస్ ఆఫ్ మైండ్ అనేది దేవునితో సమాధానము, ఆ పీస్ అనేది మనలో కూడా ఉండాలని, అంటే మందిరంగా మనం కూడా మారాలి అంటే ఎలా ఉండాలి అంటే ఎందుకు ఇన్ని సంవత్సరాలు పట్టింది అంటే మరి అన్ని కూడా సమకూర్చుకోవడానికి మరి దేవుడికి ఇంత టైం పట్టింది. ఎందుకంటే ఎప్పటికప్పుడే తప్పిపోతున్నారు, మరలా దేవుని దగ్గరికి వస్తున్నారు, ఇజ్రాయెల్ ప్రజలు తప్పిపోతున్నారు, దేవుని దగ్గరికి వస్తున్నారు. అంటే అనే అంటే అనేక రకాలుగా మరి దేవుణ్ణి మరి ఇబ్బంది పెడతానే ఉన్నారు ఇజ్రాయెల్ ప్రజలు. అయినా సరే దేవుడు వదలకుండా ఈరోజు మరి మందిరాన్ని కట్టడానికి మరి దేవుడు సహాయం చేస్తానంటే మరి ఈ యొక్క మందిరాన్ని మరి కట్టడానికి కూడా మరి దేవుడు ఆయన ప్రకారం ఆయన ప్లాన్ ఇచ్చాడు. ఏమేమి ఎక్కడ ఉండాలి, ఎన్ని మూరలు ఉండాలి, ఎంత వెడల్పు ఉండాలి, ఎంత పొడవు ఉండాలి, అన్ని కూడా మరి దేవుడు మరి అన్ని కూడా చెప్పి మరి ఆ దాని ప్రకారం చేయించుకోవడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. తర్వాత అయితే ఇక్కడ మరి ఆరో అధ్యాయము మొదటి రాజు గ్రంథం ఆరో అధ్యాయంలో చూసినప్పుడు పదకొండవ వచనం నుంచి చూస్తే అంటే దాని ముందు చూస్తే అన్ని కూడా అంటే అన్ని ఏర్పాటు చేశారు కాబట్టి ఏమేమి ఎలా కట్టారు అంటే ఏమేమి అన్ని కూడా బంగారు రేకులతో పొదిగించారు. అయ్యా ముందుగా చూద్దామండి ఒకసారి నాలుగు రెండవ వచనం చూద్దాం. యెహోవా మందిరం కట్టనారంభించెను. రాజైన సొలొమోను యెహోవా కట్టించిన మందిరమునకు అరవై మూరల పొడవును, ఇరవై మూరల వెడల్పును, ముప్పది మూరల ఎత్తు గలదై ఉండెను. పరిశుద్ధ స్థలం ఎదుటనున్న మంటపమును మందిరం యొక్క వెడల్పును బట్టి ఇరువది మూరల పొడవు, మందిరపు ముందర అది పది మూరల వెడల్పు. అతడు మందిరమునకు విచిత్రమైన పని చేయబడిన అల్లికలు కిటికీలు చేయించెను. మరియు మందిరపు గోడ చుట్టూ గదులను కట్టించెను. మందిరపు గోడలకు పరిశుద్ధ స్థలమునకు గర్భాలయమునకు చుట్టూ నలుదిశలా అతడు గదులు కట్టించెను. క్రింద అంతస్తులో ఐదు మూరల వెడల్పు, మధ్య అంతస్తులో ఆరు మూరల వెడల్పు, మూడవ అంతస్తులో ఏడు మూరల వెడల్పు. అనగా దూలం దూలములు మందిరపు గోడ లోపల అనుకున్న మందిరపు గోడ చుట్టూ బయట తట్టున చిమ్మురాలను ఉంచబడును. అయితే మందిరము కట్టు సమయమున అది ముందుగా స్థిరపరిచి తెచ్చిన రాళ్లతో కట్టబడును. మందిరము కట్టు స్థలమునకై సుత్తి గొడ్డలి మొదలైనవి ఇనప పనిముట్లు ధ్వని ఎంత మాత్రమును వినబడలేదు. మధ్య అంతస్తునకు తలుపు తలుపుల మందిరము కుడి పార్శ్వమున ఉండెను. మధ్య అంతస్తు గదిని మధ్య ఆ మధ్య అంతస్తు గదిలో నుండి మూడవ అంతస్తు గదిలోకి ఎక్కిపోవుటకు చుట్టూను మెట్లు చట్రముండెను. ఈ ప్రకారము అతడు మందిరమును కట్టించుటకు ముగించి ముగించిన మందిరమును దేవదారు దూలములతో పలకలతోనూ కప్పించెను. మరియు మందిరమునకు చుట్టూ గదులను కట్టించెను. ఇవి ఐదు మూరలు ఎత్తుగలవై దేవదారు దూలం చేత మందిరములతో దిట్టముగా సంధింపబడును. అంటే ఎంతగా స్ట్రాంగ్గా కట్టాడు, అన్ని కూడా మరి సమకూర్చాడు, అన్ని కూడా మరి ప్రభు చెప్పినట్లుగా మరి ఏ కొలతలు అన్ని కూడా పెట్టి. అయితే ఇక్కడ చూస్తే పదకొండో అధ్యాయంలో అంత అంతలో యెహోవాకు సొలొమోనుకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఈ మందిరము నీవు కట్టించుచున్నావే, నీవు నా కట్టలను న్యాయవిధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నింటినీ గైకొన్న ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షమున స్థిరపరచెదను. నా జనులైన ఇజ్రాయేలును విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసేదను. కాబట్టి ఇక్కడ మరి ఇక్కడ సొలొమోనుతో మరి దేవుడు ప్రత్యక్షమై చెప్తున్న మాటలు, నీవు నా మందిరమును కట్టించుచున్నావే, నా కట్టడ న్యాయవిధిని అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలను గైకొని తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షమున స్థిరపరచెదను. కాబట్టి దేవుడు చేసిన వాగ్దానాన్ని నేను స్థిరపరుస్తాను, కాబట్టి నువ్వు ఎలా ఉండాలి అనేది, మరి సొలొమోను ఎలా ఉండాలి అనేది మరి ఇక్కడ మరి దేవుడు ఒకసారి తెలియజేస్తున్నాడు. ఎందుకంటే మందిరం కట్టడం అనేది గొప్ప కాదు, కానీ అంటే అక్కడ కట్టిన తర్వాత ఎలా ఉండాలి, కట్టేటప్పుడు ఎలా ఉండాలి, దేవునికి అనుకూలంగా ఇక్కడ అన్న నా న్యాయ విధులను నా న్యాయ విధులను అనుసరించుచు నేను నియమించిన ఆజ్ఞలన్నింటినీ గైకొని నా తండ్రి అయిన దావీదుతో చేసిన. అంటే ఆ వాగ్దానాన్ని నువ్వు పొందుకోవాలంటే నువ్వు ఎలా ఉండాలి అంటే, నువ్వు మందిరం కట్టిస్తే నువ్వు ఆశీర్వాదం పొందడం కాదు, కానీ ఇవన్నీ కూడా చేసినప్పుడు ఆశీర్వాదం అనేది, అంటే మరి సొలొమోను మందిరం కట్టించడమే ఆశీర్వాదం. అంటే దేవుని పని చేయటం అనేది ఆశీర్వాదంగానే మనం అనుకుంటాం, కానీ ఆశీర్వాదింపబడాలి అంటే దేవుని పని చేస్తూ కూడా మరి దేవుని ఆజ్ఞలు, దేవుని ఇవన్నీ కూడా మనం గైకొనాలి అని చెప్పేసి మరి వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి గైకొని నీ తండ్రి దేవుని దావీదు స్థిరపరచెదను, నా జనులైన ఇజ్రాయేలును విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసం చేసేదను. కాబట్టి దేవుడు మరి ఎంతకాలం చేశాడో నాలుగు వందల ఎనభై సంవత్సరాలు మరి ఇజ్రాయేల్ మధ్య ఉండడానికి దేవుడు ఇజ్రాయేల్ ప్రజల్ని విడిచిపెట్టక వారి మధ్యలో, అంటే ఎంతగా వాళ్ళు ఎదురు తిరిగినా కానీ దేవుడు వాళ్ళని విడిచిపెట్టక, ఇక్కడ ఈ మాట చూస్తే ఏమంటుంది, నా జనులైన ఇజ్రాయేల్ను విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసం చేసేదను. నిజంగా దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఎంత తిరుగుబాటు చేసినా ఏం చేసినా కానీ దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదనేది మనం ఇక్కడ చూస్తాం. కాకపోతే మనం ఆశీర్వాదం పొందుకోవాలి, మన యొక్క మనకిచ్చిన వాగ్దానాలను మనం స్థిరపరచుకోవాలంటే మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవాలను, ఆయన నియమించిన ఆజ్ఞలన్నింటినీ గైకొన్నప్పుడే మనకు ఆశీర్వాదం. కాబట్టి దేవుడి పని చేయడం అనేది గొప్ప కాదు, కానీ ఆ దేవుడి పని చేస్తూ మనం కూడా దేవునికి అనుకూలంగా ఉండటం అనేది కూడా మరి ఇక్కడ మరి దావీదు సొలొమోనుతో చెప్తున్నాడు. కాబట్టి సొలొమోనుతో చెప్పిన మాటలు మనం కూడా మరి తీసుకునే మందిరంలో పనులు చేయడమే కాదు, మనం మన ప్రవర్తన విషయంలో ఎలా ఉన్నా అంటే దేవుని కలిగి ఉన్నామనేది మనం కాదు, కానీ మన ప్రవర్తన ఎలా ఉంది, మనం కూడా దేవునికి అనుకూలంగా ఆయన ఆజ్ఞలు ఇవన్నీ పాటిస్తున్నామా లేదా అనేది కూడా మనం కూడా చూసుకోవాలి. దేవునిలో ఉండటం అనేది గొప్ప కాదు, కానీ ఇక్కడ ఆయన చెప్తున్నాడు ఇవన్నీ కూడా పాటించినప్పుడే నీ యొక్క నీ తండ్రికి ఇచ్చిన వాగ్దానాన్ని నీ పక్షాన స్థిరపరుస్తాడు. అంటే దేవుడిచ్చిన వాగ్దానాలు మనలో స్థిరపడాలంటే మనం ఎలా ఉండాలంటే మనం క్రైస్తవులుగా ఉండటమే కాక మనం ఆయన మాటలు అంగీకరించి ఆయన పాటించినప్పుడే మనం కూడా ఆశీర్వాదం పొందుతాం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా మరి దేవుడు మరి ఈ విధంగా ఆశీర్వదించాడు. ఏ విధంగా అంటే ఏ విధంగా ఆశీర్వదించాడు అనేది చూస్తే మరి దినవృత్తాంతాల గ్రంథము మొదటి దినవృత్తాంతాల్లోనే దేవుడు చెప్తున్న మాట కాదని సమూయేలు గ్రంథము రెండో రెండో సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయంలో పదమూడో వచనము చూస్తే, అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును, అతని రాజ్య సింహాసనమును నేను నిత్యము స్థిరపరచెదను, నేనతనికి తండ్రినై యుందును, అతడు నాకు కుమారుడై ఉండును. అతడు పాపము చేసిన యెడల నరుల దండముతోనూ మనుషుల తగులు దెబ్బలతోనూ అతను శిక్షింతును. కానీ నిన్ను స్థిరపరచుటకై నేను కొట్టివేసిన సౌలుకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయును. మరి దేవుడు మరి చక్కగా మరి సొలొమోనుకి చెప్తున్నాము, అంటే దావీదు చెప్తున్న మాటలు, అతను నా నామగా మందిరమును కట్టిస్తాడు, అతని అతని రాజ్య సింహాసనం నేను నిత్యము స్థిరపరచను, నేను అతనికి తండ్రి అయ్యుందును, అతడు నా కుమారుడై ఉండను. మరి ఈ మాట, మరి ఈ యొక్క వాగ్దానం నిజంగా మరి దేవుడు తండ్రిగా ఉన్నాడు, అతడు నా కుమారుడిగా ఉంటాడనే ఆ వాగ్దానం స్థిరపడాలి అంటే మన జీవితంలో కూడా మరి మనం కూడా దేవుని కుమారులుగా ఉండాలి అని అంటే ఆ ఈ వాగ్దానాన్ని మన జీవితంలో కూడా స్థిరపరచుకోవాలంటే మనం కూడా ఎలా ఉండాలి అంటే ఇక్కడ చెప్తున్నాడు, అతనికి తండ్రిని అతను నా కుమారుడు ఉండును, అతడు పాపం చేసిన ఎడల నరుల దండముతోనూ మనుషులతో దెబ్బలతోనూ అతను శిక్షించును. కాబట్టి దేవునికి విరోధంగా అంటే శిక్షలు వస్తాయని కూడా మనకి ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి ఆ శిక్షా విధిలోకి వెళ్ళకుండాలంటే దేవుడు మనకి మనకి తండ్రిగా ఉండాలి, మనం ఆయన కుమారులుగా ఉండాలి అంటే మనం కూడా మరి దేవుని కొరకు మనం ఏం చేయాలనేది మరి ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి నిన్ను స్థాపించి నేను కొట్టివేసిన సౌలుకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను. ఇది ఎందుకంటే దేవుని దావీదుని బట్టి మరి దేవుడు ఆ శాశ్వత కృప అనేది దావీదుకి ఇచ్చాడు కాబట్టి మరి ఇక్కడ చెప్తున్నాడు. నిజంగానే సౌలు మరి తన సౌలు ఉన్నాడు, తన కుమారులు కూడా మరి అతనితో కూడా చనిపోయారు. తర్వాత ఎప్పుడో తర్వాత ఎప్పుడో మెఫీబోషెతు తర్వాత ఎప్పుడో మనకు కనపడతాడు. కానీ కానీ సౌలు కుటుంబంలో చూస్తే మరి ఎవరు కూడా ఆశీర్వాదం దేవుని కృప పొందుకోలేదు అనేది మనందరికీ తెలుసు. కానీ దావీదు విషయానికి వచ్చేసరికి తన నిత్యము ఆయన కృప నేను తరతరాలకు ఉంచుతానన్నాడు, నిత్యము ఉంచుతానన్నాడు. కాబట్టి ఆ విధంగా మరి ఉండాలి అంటే ఆయన కృప మనలో కూడా ఉండాలంటే మనం కూడా మరి ఎలా ఉండాలి అనేది మరి ఈరోజు సొలొమోను కట్టిస్తున్న దేవాలయాన్ని బట్టి మరి దేవుడు చెప్తున్న మాట, నువ్వు కట్టిస్తున్నావు కానీ నువ్వు జాగ్రత్తగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనమే మరి దేవునికి ఆలయంగా ఉన్నామంటే మనం కూడా మన ఆశీర్వాదాలు పొందుకోవాలి. మనం కూడా దేవుని దేవుని కుమారులుగా ఉండాలంటే మనం కూడా ఎంతో జాగ్రత్తగా మన జీవితాన్ని మలుచుకోవాలి, దేవునికి మరి సమీపంగా ఉండాలని మరి ఇక్కడ వాక్యంలో వాక్యం ద్వారా మరి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇక్కడ చూస్తే మళ్ళీ ఒకసారి మరి రెండో దినవృత్తాంత గ్రంథంలో ఈ రోజు చదువుకున్న వాక్యం చూస్తే ఇవన్నీ కూడా మరి ఈ కట్టడం ప్రారంభించిన తర్వాత అన్ని కూడా యెహోవా మందిరం కట్టడం ఆరంభించాను. తన ఏలుబడిలో నాలుగో సంవత్సరం నాలుగో రెండవ నెల రెండవ దినమందు అతను కట్టనారంభించెను. దేవుని మందిరం సొలొమోను పునాదులు ఏర్పరిచెను. కాబట్టి ఇక్కడ ఇక్కడ మరి నాలుగో సంవత్సరం అంటే ఆయన వచ్చిన తర్వాత నాలుగో సంవత్సరానికి కానీ ఆయన కట్టడం అంటే అప్పటి వరకు కూడా మరి రాజ్యం మీద మరి అన్నిటి మీద ఒక అవగాహన మరి అంటే అప్పటి వరకు అన్ని కూడా దావీదు సమకూర్చాడు కాబట్టి ఈయన కూడా కొద్దిగా టైం కావాలి కాబట్టి నాలుగు సంవత్సరాలు మరి అవగాహన కొరకు మరి నాలుగు సంవత్సరాలు వేచి ఉన్నాడేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే మరి రాజ్యాన్ని చూసుకోవాలి, ఇక్కడ కట్టాలంటే ఈ యొక్క ఈ యొక్క వాతావరణాన్ని అన్ని కూడా మరి ప్రతికూలంగా చూసుకోవాలంటే మరి కొద్దిగా టైం మరి ఇక్కడ సొలొమోను తీసుకున్నట్లుగా మనం చూస్తాం. మరి నాలుగు నెలల తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ కట్టించాడు. మరి ఏ విధంగా అయితే ప్రభు తెలియజేశారో మరి ఆ విధంగా అన్ని కూడా అలంకరించాడు, బంగారంతో మరి అలంకరించారు. అన్ని కూడా ఏదైతే ఉందో అన్ని కూడా మరి చూడండి, అన్ని కెరూబులు రెక్కలు అన్ని కూడా మరి బంగారపు పొదుగుతో అలంకరించినట్లుగా మనం చూస్తాం. అంటే అన్ని ఏది కూడా దేవునికి తక్కువ చేయకుండా దేవుడు మరి ఏది ఏ విధంగా అయితే కోరుకున్నాడో మరి ఆ విధంగా మరి కట్టడం అనేది మనం చూస్తున్నాం. ఎనిమిదో వచనం, దాని పొడవు మందిరం వెడల్పును బట్టి ఇరవై మూరలు, దాని వెడల్పు ఇరవై ఇరవై మూరలు, వెయ్యిన్ని రెండు వందల మనుగుల మేలిమి బంగారంతో అతడు దాన్ని పొదిగించెను. ఆ మేకుల ఎత్తు యాభై తులముల బంగారము, మీది గదులను బంగారం అంటే అదంతా కూడా బంగారం అంటే ఒక మందిరం అంటే అంత బంగారంతో అలా పొదిగించేసినట్లుగా మనకి ఇక్కడ కనపడుతుంది. అంటే ఎంత బంగారాన్ని దావీదు సమకూర్చాడు, ఎంత వెండిని దావీదు సమకూర్చాడు. చివరికి యాభై ఈ మాట మేకుల ఎత్తు యాభై తులముల బంగారం అంటండి. మేకుల ఎత్తు కూడా బంగారంతో మరి చేయటం అంటే మరి ఎంతగా మరి బంగారాన్ని ఉపయోగించారో మనం చూస్తున్నాం. అయితే పద్నాలుగో వచనం వచ్చేసరికి అతడు నీలి నూలుతోనూ ఊదా నూలుతోనూ ఎర్రని నూలుతోనూ సన్నపు నార నూలుతోనూ ఒక తెరను చేయించి దాని మీద కేరూబులను కుట్టించును. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఒక తెరను చేయించి, ఈ తెర దేనికంటే పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఒక తెరను అనేది మరి ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది కూడా మరి ప్రభు చెప్పినట్లుగా మరి ఆ తెరను కూడా వారు కట్టారు. ఎందుకంటే పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళడానికి మరి ఎవరికి అవకాశం లేదు కాబట్టి మరి అక్కడ ఒక తెరను కట్టినట్టుగా మనం చూస్తున్నాం. ఆ తెర మరి ఎలా చేయాలి అనేది కూడా మరి మోషేకి మరి ప్రభు తెలియజేసిన మాటలు మరి చూస్తే నిర్గమకాండములో నిర్గమకాండము ఇరవై ఆరో అధ్యాయంలో మనం చూస్తామండి. ఇదంతా కూడా ఇరవై ఆరో అధ్యాయం అంతా కూడా దీని గురించి మందిరము ఈ యొక్క దీని గురించే ఉంటది. ముప్పై ఒకటో వచనం చూద్దాం. మరియు నీవు నీల ధూమ్ర రక్తవర్ణము గల ఒక అడ్డతెరను పీరిన సన్న నారతో చేయవలెను. అది చిత్రకారుని పని అయిన కేరూబుల కేరూబులు గలదిగా చేయవలెను. తుమ్మకర్రతో చేయబడిన బంగారు రేకుతో పొదిగిన నాలుగు స్తంభముల మీద దానిని వేయవలెను. దాని పెంకులు బంగారు బంగారువి, వాటి దిమ్మలు వెండివి. ఆ అడ్డతెరను ఆ గొలుసుల క్రింద తగిలించి సాక్ష్యపు మందసము అడ్డతెర లోపలికి తేవలెను. ఆ అడ్డతెర పరిశుద్ధ స్థలములను అతి అతి పరిశుద్ధ స్థలమునకు వేరు చేయబడెను. కాబట్టి ఈ స్థలమునకు ఆ తెర పరిశుద్ధ స్థలమునకును అతి పరిశుద్ధ స్థలమునకును వేరు చేయును. అతి పరిశుద్ధ స్థలములో సాక్ష్య మందసములు మీద కరుణాపీఠము ఉంచవలెను. అడ్డతెర వెలుపల బల్లయు ఆ బల్ల ఎదుట దక్షిణపు వైపునున్న మందిరం యొక్క ఇతర దిక్కును దీపవృక్షమును ఉంచవలెను. కాబట్టి ఈ పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి ఒక తెర అనేది పెట్టారు. ఆ పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలానికి యాజకుడికి తప్ప మరి ఎవరికి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. మరి ఎవరు వెళ్ళారు అంటే ఆ టైంలో మరి ముందుగా అహరోను వెళ్ళాడు. లేవీకాండం పదహారు అధ్యాయంలో చూసినప్పుడు అహరోను ఇద్దరు కుమారులు యెహోవా దృష్టికి సమీపించి చనిపోయిన తర్వాత యెహోవా మోషేతో ఇలా మాట్లాడాను. కాబట్టి అహరోను ఇద్దరు కుమారులు గురించి మనకు తెలుసు. వారు వేరే ఆ అగ్నిని వారు ఆశ్రయించారు. అన్య అగ్ని అంటే దేవుని అగ్ని కాక అన్య అగ్నికి ఆశ్రయించినప్పుడు వాళ్ళు ఏమైపోయారంటే అహరోను ఇద్దరు కుమారులు యెహోవా సన్నిధిని సమీ వాళ్ళు ఎలా చనిపోయారు అంటే అంటే వాళ్ళు అతి పరిశుద్ధ స్థానానికి వెళ్ళినప్పుడు అన్య అగ్నిని వాళ్ళు ఆశ్రయించారు. కాబట్టి మరి దేవుడు వారిని ఎలా వాళ్ళు ఎలా చనిపోయారని చూస్తే వాళ్ళు ఇద్దరు కుమారులు యెహోవా సన్నిధిని సమీపించి చనిపోయిన తర్వాత వాళ్ళిద్దరు చనిపోయిన తర్వాత అహరోనికి మరి దేవుడు మరి తరలా ఎలా వెళ్ళాలి అనేది తెలియజేస్తాడు. నిజంగా ఈ యొక్క ఎందుకు వెళ్ళారు అనేది కూడా అంటే అక్కడ లోపల ఏం జరుగుతుందంటే మరి అక్కడ చూసినప్పుడు పదిహేడో అధ్యాయం అంటే లేవీకాండం పదహారు పదిహేడులో చూసినప్పుడు అతడు లోపలికి పోవునతడు పోవునప్పుడు అతడు తన నిమిత్తము తన ఇంటి వారి నిమిత్తము ఇశ్రాయేలు సమస్త సమాజము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసి బయటకు వచ్చే వరకు ఏ మనుషుడును ప్రత్యక్ష గుడారములోనికి రాకూడదు. కాబట్టి దేని కొరకు వెళ్ళాడంటే అందరి పాపాలు. పదహారు పదహారు వచనం చూడండి. అట్లు అతడు ఇశ్రాయేలు సమస్త పాపములను బట్టి అనగా వారి అపవిత్రతను బట్టి వారి అతిక్రమములు బట్టి పరిశుద్ధ స్థలమునకు ప్రాయశ్చిత్తము చేయవలెను. ప్రత్యక్ష గుడారము వారి మధ్య ఉండుట వలన వారు అపవిత్రతను బట్టి అది అపవిత్రపరిచి ఉండెను గనక దాన్ని ప్రాయశ్చిత్తము చేయవలెను. కాబట్టి వారి మధ్య వారు వాళ్ళ అపవిత్రతను బట్టి మరి ఇక్కడ అహరోను లోపలికి వెళ్ళి వాళ్ళందరి గురించి ప్రాయశ్చిత్తం చేసి ముందుగా ఈయన గురించి ఈయన ప్రాయశ్చిత్తం అంటే లోపలికి వెళ్ళాలంటే ముందుగా ఈయనే మరి సిద్ధపాటు కలిగి వెళ్ళాలంటే సిద్ధపాటు కలిగి మరి ఈయనే ముందుగా అవన్నీ కూడా ఆ రెండు కోళ్లను తీసుకెళ్లి ఆయన ముందుగా ఆయన పరిశుద్ధపరచుకొని తర్వాత మరి ప్రజల కొరకు, ఇజ్రాయెల్ ప్రజల కొరకు, తన కుటుంబం కొరకు, ఈ ప్రజల కొరకు వెళ్ళి అక్కడ ప్రాయశ్చిత్తం చేయడానికి అని చెప్పేసి వెళ్ళడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలానికి ఎందుకు వెళ్ళారంటే మరి ప్రజలను ప్రాయశ్చిత్తం చేయడానికి, అంటే మళ్ళీ మళ్ళా పవిత్రులు చేయడానికి అక్కడ వెళ్ళి ఆ బలి అర్పించడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ అధ్యాయం అంతా చూసినప్పుడు మనకి ఏ విధంగా బలి అర్పించారో, ఏ విధంగా మనుషులు అంటే ఏ ఏ విధంగా ఆ రక్తాన్ని ప్రోపించడం, మరి దా ఇవన్నీ మనకి కనబడతా ఉంటాయండి. ఇవన్నీ వెళ్ళిన తర్వాత మరలా వీళ్ళు ఇక్కడికి అసలు వెళ్ళడానికి కూడా ఇక్కడ ఈ బట్టలు తొడుక్కున్న తర్వాత ఈ నాలుగో వచనం, అతడు ప్రతిష్టమైన ఆ చొక్కాయి తొడుకుని తన మానమునకు సన్ననార లాగును తొడుకొని సన్ననార దట్టీను కట్టుకొని సన్ననార పాగను పట్టుకొనవలెను. అతడు ప్రతిష్టమైన వస్త్రములు కనుక అవి నీళ్లతో దేహమును కడుక్కొని వాటిని వేసుకొనవలెను. కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు దేహంలో ఏది కూడా మరి కనబడకూడదు. అక్కడ నుంచినప్పుడు కానీ ఏది కూడా మరి కనపడకుండా మరి ఇక్కడే మనం చూస్తాం లాగును కూడా వేసుకోవాలని చెప్పేసి, అంటే ఏది కూడా మరి దేవునికి మానం కనపడకుండా ఉండాలి. అంటే ఎంత ప్రత్యేక ప్రత్యేకంగా మరి దేవ ఆ లోపలికి వెళ్ళాలనేది మరి దేవుడు చక్కగా రాసే తర్వాత ఇవన్నీ కూడా మరి ప్రాయశ్చిత్తం కొరకు రాసినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఈ అడ్డతెర అనేది మనం చూస్తే దేవుడు మనుషుల్ని మరి ప్రత్యేక అంటే మనుషుల యొక్క పాపాలు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి, మరలా పవిత్రపరచడానికి, మనుషుల్ని అంటే దేవుని యొక్క బిడ్డలను పవిత్రపరచడానికి ఈ తెర అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. కానీ ఈ తెర తీసిన తర్వాత మరలా మనం చూసినప్పుడు ఒకసారి మత్తయి సువార్త ఇరవై ఇరవై ఏడో వచనం యాభై ఒకటో వచనం, ఇరవై ఏడో అధ్యాయము యాభై ఒకటి. అప్పుడు దేవాలయం తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను. ఎప్పుడైనా యేసు ప్రభు వారు ఎప్పుడైతే సిలువలో మరణమయ్యారో, మరి ఎప్పుడైతే ఆయన అర్పణగా మరి మన కొరకు అర్పణగా మరి సిలువలో మరణమయ్యారో అప్పుడు ఆ తెర చిరిగిపోయిందని మరి వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి ఈ తెర చిరిగిపోయిన తర్వాత అందరం కూడా అంటే ప్రతి ఒక్క దేవుడు మరి చేసిన గొప్ప మరి అర్పణ ఏంటంటే, అంటే ప్రోక్షించడానికి మరి మేకలు మరి లేకపోతే కోళ్ళు అక్కడ పరిస్థితి కాదు, కానీ దేవుడే మనకి బలిగా అయిపోయినట్లుగా మరి ఆ రక్తాన్ని అక్కడ ప్రోక్షించారు. కాబట్టి ఈ రోజు మరి ఆ తెర చిరిగిపోయి మనం కూడా ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళడానికి దేవుడు మనకి ఒక మార్గాన్ని సరళం చేశాడనేది మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి దేవుడు యేసు, ఎందుకంటే అప్పటి వరకు కూడా మరి పాపములు చేస్తున్నారు, మరలా బలి అర్పిస్తున్నారు, ఇదే ప్రాసెస్ జరిగిపోతుంది. కానీ నిజంగా మరి దేవుని సన్నిధిలోకి దేవునిలోకి అంటే అప్పటి వరకు మరి ధర్మశాస్త్రం అనేది ఉంది కాబట్టి దాని ప్రకారం వాళ్ళు వెళ్ళారు. కానీ దేవుడు వచ్చిన తర్వాత ఆ తెర చిరిగిపోయిన తర్వాత మనం కూడా అంటే దేవునిలో ఏకం చేయడానికి ఇందాక సొలొమోనుతో అన్నాడు, నేను నీకు తండ్రినై ఉంటాను, నువ్వు నా కుమారుడై ఉంటావు అన్నట్టుగా మనం కూడా ఆ తమ దేవుడికి తండ్రి, మన దేవుడు మనకి తండ్రిగా కుమారుగా ఉండాలంటే మనలో ఉన్న మరి ఆ అడ్డును తొలగించడానికి మరి దేవుడు ఈ రోజు ఆయనే మరి బలిగా అర్పణగా అయినప్పుడు మన జీవితాల్లో కూడా మరి దేవుడు చేసిన గొప్ప మేలును మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే అంత గొప్ప ధన్యతను మనకి ఇచ్చాడు. ఎందుకంటే ఆ యొక్క ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలంలో దేవునితో ఐక్యమై ఉండడానికి దేవుడు మనకి ఇచ్చిన గొప్ప మరి అవకాశం కాబట్టి దాన్ని మనం కూడా మరి జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఈ మాట మనం ఎప్పుడు ఆదివారం ఫస్ట్ సండే చదువుకున్న మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఆయన మన పద్నాలుగు వచనం అండి, ఆయన మన సమాధానం ఏంటి మీకును మాకును ఉన్న ద్వేషము అనగా విధిరూపమైన ఆజ్ఞల ధర్మశాస్త్రమును మన శరీరమందు కొట్టివేయడం చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషుగా సృష్టించి తన శిలువ వల్ల ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచాలని ఇలాగ చేసిన కనుక ఆయనే మనకు సమాధానకారుడైనాడు. కాబట్టి దేవునితో సమాధానంగా ఉండడానికి మనకున్న ఆ యొక్క ఉన్న మరి ఆ మధ్య గోడను మనకు పగలగొట్టేశాడంటే ఆ తెర చిరిగిపోవడం వల్ల మరి దేవునితో ఐక్యం అవడానికి మరి దేవుడు మనకి సహాయం చేసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజున మరి మనం ఎలా ఉన్నాము, మరి దేవునితో మరి అంత సంబంధం మరి మనం కలిగి ఉన్నప్పుడే దేవుడు మనకి మనకు తోడుగా ఉంటానంటే మనకున్న మరి ఆ యొక్క అడ్డుగోడలు కూడా మనం కూడా పగలగొట్టుకోవాలని అవి దేవుని ద్వారా మనం కూడా ఇక్కడ కూడా చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో కూడా మనం చూసినప్పుడు, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము అనగా నూతనమైనది, జీవము గలది, ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదైనను మార్గ అయిన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది కనుక దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు గనుక. కాబట్టి ఇక్కడ దేవుడు చేసిన పని చూస్తే ఈ మార్గం ఏంటంటే నూతనమైనది, జీవము గలదియు, ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదైన మార్గము. కాబట్టి ఈ రోజు ఆ తెర మరి చిరిగిపోయిందంటే దేవునిలోకి ఆ నూతనమైన మార్గంలో మనం ప్రవేశించడానికి దేవుడు ఒక మార్గాన్ని మనకు సరళం చేశాడు. కాబట్టి ఆ మార్గంలో మనం మనం నడవాలని ప్రభు తెలియజేస్తున్నాడు. కాబట్టి ధైర్యం కలిగి కాబట్టి మనము ఆయన రక్తం వల్ల పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనము ధైర్యము కలిగి ఉన్నాము గనుకను. కాబట్టి ఆయనే మన కొరకు రక్తం చిందించాడు. అనేకమైన బలు అర్పించాల్సిన అవసరం లేకుండా ఆయనే మనకు ఆ రక్తాన్ని చిందించి మన రక్తాన్ని ప్రోక్షించి ఆ అడ్డుతెరను చింపేసి మనల్ని లోపల ప్రవేశ ఆయనతో ఐక్యం అవడానికి దేవుడు ఈ రోజున మరి మన కొరకు ఆ నూతనమైన మార్గాన్ని సిద్ధపాటు చేశాడు. కాబట్టి మన జీవితం ఎలా ఉన్నది, మనం నిజంగా ఆ మార్గంలో మనం ఉన్నామా లేదనేది మనం ఒకసారి తెలుసుకోవాలండి. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం చివరి వచనంలో చూసినప్పుడు, ఆకాశ మండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అనే గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు కనుక మనము ఒప్పుకున్న దాన్ని గట్టిగా చే చేపట్టదుము. మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సహానుభవము లేనివాడు కాదు గాని సమస్త విషయంలో మన వల్లనే శోధింపబడిను, ఆయన పాపము లేనివాడుగా ఉండెను గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకును కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసన యొద్దకు చేరుదము. కాబట్టి ఎలా అంటే దేవుడు మరి చేసిన ఈ గొప్పగా ఆయన వెళ్తూ చెప్పిన మనము ఆ ఒప్పుకొనిన దాన్ని గట్టిగా చేపట్టుదము. కాబట్టి ప్రధాన యాజకుడు మనతో సహభావం లేనివాడు కాదు, కానీ సమస్త విషయంలోనూ మన వలె శోధింపబడ్డాడు. కాబట్టి మనం ఏ విధంగా అయితే శోధింపబడ్డామో ఆయన కూడా మనకంటే ఎక్కువగా శోధించబడి మనల్ని మరి కాపాడటానికి ఈ రోజున ఈ లోకానికి వచ్చాడు. మనందరం కూడా గనుక కనికరించబడి సమయోచితమైన సహాయం కొరకు పొందినట్లు ధైర్యంతో కృపాసన యొద్దకు చేరుదము. కాబట్టి మరి ఏ విధంగా ధైర్యంగా అంటే మనం దేవునిలో మరి సొలొమోనుకి దేవుడు ఇచ్చిన వాగ్దానం, నీ తండ్రినై ఉంటాను, నీవు నా కుమారుడై ఉంటావు అన్నట్లుగా మనం కూడా ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటే మనం కూడా దేవుడిచ్చే గొప్ప కనుక నిజమైన అంటే కనుక మనం కనికరించబడి సమయోచిత సహాయం కొరకు కృప పొందినట్టు ధైర్యంతో కృపాసన యొద్దకు, కానీ దేవుని కృపాసన యొద్దకు చేరాలి అంటే మరి దేవునితో ఐక్యం కలిగి ఉండాలి. కాబట్టి ఆల్రెడీ ఆ తెర చిరిగిపోయింది, దేవుడు మన కొరకు చింపేశాడు. ఆయన యొక్క మార్గంలో మరి జీవమైన నూతనమైన మార్గంలో మనం ప్రవేశించినప్పుడు ఆ మనం కూడా మరి దేవుని ఆ కృపాసన యొద్దకు మనం చేరడానికి దేవుడు మనకు ధైర్యం ఇచ్చాడు. కాబట్టి ఆ యొక్క మరి మనలో ఉన్న అడ్డుగోడలన్నీ తొలగించుకోవాలి. మరి దేవుడు మనకి అటు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఇక్కడ చెప్తున్నారు, మన బలహీనతలను మనతో సహభావం లేనివాడు కాడు, కానీ సమస్త విషయంలో మనం లేదు. కాబట్టి మన యొక్క బలహీనతల గురించి కాదు, కానీ ఆ బలవంతుడు అయిన దేవుడిని మనం ఆశ్రయించినప్పుడు మన బలహీనతల్లో కూడా మనం జయం పొందగలుగుతాం. అన్ని విషయాల్లో దేవుడు సహాయం చేసి మనల్ని ఆయన మరి సమయోచితమైన మరి ఆ ధైర్యంతో కృపాసన యొద్దకు మనం కూడా మరి దేవునితో కలిసి ఉండాలని ప్రతి అందరూ కూడా మరి దేవుని యొక్క మరి ఆ యొక్క కృపాసన యొద్ద ఉండాలని ప్రభు మరి మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి మరి దేవుడు ఇచ్చిన మరి కట్టడానికి ఇచ్చిన ఆ ఆలయం మరి నిజంగానే నాలుగు వందల ఎనభై సంవత్సరాలు ఎక్కడ మందిరం లేదు, కానీ దేవుని ఆ మందసమే ఉంది. కాబట్టి ఈ రోజున మనమే దేవుని ఆలయంగా మనలో మన మందసం ఉంచుకుని మనం కూడా మరి ఆయనకు తగ్గట్టుగా మరి ఆయన కుమారులుగా మనం ఉండాలని, ఆయన కోరుకున్న విధంగా మనం ఉండాలని, మరి ప్రభు కోరుకున్నట్లుగా మన జీవితాలు కూడా మార్చుకోవాలని ప్రభు కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.